Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. అయితే చూడండి, ఇప్పుడు నేను 30 చేసేసాను 45 డిగ్రీల్లో. అలా ప్రతిదానికి కూడా స్లో, మీడియం అండ్ ఫాస్ట్, నెమ్మదిగా, మధ్యస్థంగా, మళ్ళీ వేగవంతంగా, ఇలా మూడు మెథడ్లో ఉన్నాయి. మీకు ఏ మెథడు అవకాశం ఉంటే అదే చేయండి. మీకు ఫాస్ట్గా చేయాల్సిన అవసరం ఉంది, మీ శరీరం బరువు తగ్గించుకోవాలి, అది చేయండి. లేదు నేను ఫాస్ట్గా చేయలేను, తర్వాత మెల్లగా చేయలేను, మిడిల్గా చేయగలుగుతారు, చేయండి. అంటే 45 డిగ్రీల్లో మీరు ఇలా పెట్టుకొని విశ్వశక్తి యోగక్రియ మీకు ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేయండి. ఇప్పుడు నేను కుర్చీ మీద కూర్చొని చేస్తున్నాను, కుర్చీ మీద కూర్చొని చేయండి. లేదండి నేను నిలబడి చేయండి. లేదు నేను కింద కూర్చొని కూడా చేయొచ్చు. అంటే అన్ని వ్యవస్థల్లో ఉన్న వాళ్ళకి అనుగుణంగా ఇది ఉంది. దీనివల్ల అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మీరు చేసి ఒక నెల, 2 నెలల తర్వాత, 3 నెలలు, 6 నెలలు, 9 నెలల తర్వాత మీరే కామెంట్ చేస్తారు. అందుకోసం ఈ వీడియో చాలామందికి మీరు లైక్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. ఆరోగ్యం ఎక్కడ దొరకదు, ఎవరు అమ్మలేరు, సాధన చేస్తే సాధించవచ్చు. సో ఇప్పుడు 45 డిగ్రీలు అయిపోయింది. సో ఇప్పుడు 90 డిగ్రీలకు వెళ్ళిపోదాం. దాంట్లో స్లో, మీడియంలో, మళ్ళీ ఫాస్ట్లో చూద్దాం. ఓకే రైట్, ఇదిగోండి ఇలా ఊపిరితిత్తుల పైన ఇలా పెట్టుకోండి ఆది ముద్ర. మీదికి వెళ్ళినప్పుడు ఓపెన్ చేయండి ఇట్లా, మళ్ళీ ఇట్లా తీసుకురండి, మళ్ళీ ఓపెన్ చేయండి, తీసుకురండి. అలా చూసుకుంటూ ఉండండి, గాలి శ్వాసను గమనిస్తూ ఉండండి, ఏం జరుగుతుంది. వెన్నుముక నిటారుగా ఉండాలి సాధ్యమైనంత వరకు. మీకు ఇబ్బంది ఉంటే ఏమన్నా పిల్లో వెనకకి ఇట్లా పెట్టుకోవచ్చు. ఓకే రైట్, మీదికి వెళ్ళినప్పుడు శ్వాస తీసుకోవాలి, కిందికి వచ్చినప్పుడు వదిలేసేయాలి. అలా స్లో, మీడియం, ఫాస్ట్. 10 నేను స్లోగా చేస్తా, 10 మీడియంగా చేస్తా, 10 ఫాస్ట్గా చేస్తా. అంటే మీకు ఎట్లా వీలైతే అట్లా చేయండి. మీరు 30 నేను ఫాస్ట్గా చేస్తాను చేయొచ్చు, నేను 30 స్లోగా చేస్తాను చేయొచ్చు, నేను 30 మీడియంగా చేస్తాను చేయొచ్చు. మీ ఇష్టం, మీ బాడీ అనుసారంగా, మీ శరీరం అనుసారంగా చేయండి. ఓకే, కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు. ఏది కావాలంటే థైరాయిడ్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, అధిక బరువు తగ్గుతుంది. అసలు మీ తల వెంట్రుకల నుంచి పాదాలకు ఎన్ని జబ్బులు ఉన్నాయో. దీని పేరే విశ్వశక్తి యోగక్రియ. విశ్వం ఏది అడిగితే అది ఇస్తుంది కదా. Thank you universe అంటున్నారు కదా, అదే ఇది. ఓకే రైట్, 10 చేశాను.